మా ఇంట్లోకైతే సడన్గా పాము వచ్చింది అండ్ ఒక మొక్కు కూడా గుర్తొచ్చిందనమాట మాకు. పెళ్ళయ్యాక ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్స్లో కొబ్బరికాయ కొట్టిస్తారని మొక్కుకున్నారట. ఆరు టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో ఒక రోజు సండే చూసుకొని ఎర్లీ మార్నింగే అత్తయ్య, మామయ్య, నేను, వినయ్ అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడైతే కొబ్బరికాయ ఒక్కొక్క టెంపుల్కి తిరిగి కొట్టాలి, కొంచెం గ్యాప్ అయితే ఉంటుంది. ఇక ఐదు గ్రామ దేవతల గుడితో పాటుగా ఆరోది వచ్చేసి మల్లన్న స్వామి టెంపుల్ అనమాట. సో ఇక్కడ కూడా ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసాము. ఏదైనా మంచి జరిగేటప్పుడు చాలా మొక్కులు మొక్కుకుంటాం కదా, కానీ వాటిల్లో ఎప్పుడైనా మర్చిపోయినప్పుడు ఇలా అవుతూ ఉంటాయి. కానీ ఏం కాదు, అన్నీ మన మంచికి అనుకోవాలి. అన్ని మొక్కుల్లోకెల్లా గ్రామ దేవతలకి ఏదైనా మొక్కుకుంటే మాత్రం వెంటనే తీర్చేసుకోవాలి. మనకి పెద్దగా దూరం కూడా ఉండవు కదా ఈ టెంపుల్స్ ఏవి కూడా మన దగ్గరలోనే ఉంటాయి కాబట్టి ఫాస్ట్గా తీర్చేసుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఈ టెంపుల్స్ అన్నీ కూడా చూసారు కదా, సరౌండెడ్ బై మొత్తం పొలాలు, అవంతా గ్రీనరీ అయితే ఉంటుంది. సో మా ఇంటికైతే చాలా చాలా దగ్గరలోనే ఉంది. ఇక ఇవన్నీ మూఢనమ్మకాలని చాలా మంది కనిపిస్తుండొచ్చు, కానీ ఏదైనా చేస్తే ప్రశాంతంగా ఉంటున్నామంటే చేస్తే నష్టం ఏం లేదు కదా. ప్రసాదం తినేసి ఇంటికైతే హ్యాపీగా స్టార్ట్ అయిపోయాం. ఈ వీడియోస్ అండ్ ఫొటోస్ అన్నీ కూడా మా అత్తయ్య తీసారు ఈసారి.